హాయ్ మేడం, ఈ రోజు మనం వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇప్పుడు మనం చూపిస్తున్న శారీస్ అన్ని కూడా కట్ శారీస్. నేను కనబడుతున్నా మళ్ళీ మీరు ఫుల్ శారీస్ అనుకోవద్దు, మీరు చూస్తుంది కట్ శారీస్ వీడియో. ఇవన్నీ కూడా రెండు ముక్కల చీరలు 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తాయి. అతుకనేవి కొన్ని కుచ్చులకు వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి. నేను చెప్పే కొంచెం మీరు క్లారిటీగా విని పర్చేజ్ చేసుకోండి, మీకు హ్యాపీగా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, విడిగా కావాలన్న వాళ్ళకి రేట్ ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్ పడుతుంది, 110 రూపాయలండి.
110 రూపాయలు. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఖుషి బ్రాసోలు బ్లౌజ్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా ఖుషీ బ్రాసు అండి. కొన్నిటికి వస్తాయండి బ్లౌజెస్, కొన్నిటికి రావు. బ్లౌజ్ వచ్చినా రాకపోయినా కూడా ముక్కల చీరలు అనేవి 5 to 6 మీటర్లు, 5 to 6 metres madam,
Sari measurement 5 to 6 metres. And మనకి జాయింట్ ఎటు వస్తుందో తెలియదు అనమాట. అండ్ బ్లౌజ్ ఉంటుంది, ఉండకపోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీరు వాచ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసరికి 110 రూపీస్ పడుతుంది.
110 రూపీస్ పడుతుంది.
ఓకే.
దీంట్లో మనం ఫస్ట్ బ్రాసో ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. వీటిలో ప్యూర్ క్రేపులు ఉన్నాయి, బ్రాసోలు ఉన్నాయి, జకాడ్ క్రేప్స్ ఉన్నాయి, 3-4 వెరైటీస్ ఉన్నాయి. అన్ని కూడా ఏ చీర అయినా సరే ఓన్లీ ఫర్ 110 రూపీసే పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. Blouse
Okay.
Designs, colour combinations చూసుకోండి, మొత్తం కూడా డిఫరెంట్ గానే ఉంటాయి.
సో డార్క్ మెహందీ గ్రీన్ అనమాట.
కింద క్యాంప్స్ వస్తుంది.
అండ్ సింగిల్ కూడా మీరైతే తీసుకోవచ్చు, సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు.
సింగిల్ శారీ తీసుకొచ్చండి, కాకపోతే రిటైల్ ప్రైస్ వేరు ఉంటుంది, 135 రూపీస్ పడుతుంది. ఈచ్ శారీకి 25 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
135 రూపీస్.
హోల్సేల్ వాళ్ళకైతే 110 రూపీస్ పడుతుంది, మీకు రిటైల్ కావాలంటే 135 పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ప్రైస్ పడుతుందండి. ఇదిగోండి, షిప్పింగ్ అనేది మీకు దేనికి కావాలంటే దానికి చేస్తాము. మీరు చెప్పిన షిప్పింగ్ని బట్టి మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఆర్టీసీకి అనుకోండి మీకు కొంచెం షిప్పింగ్ తక్కువ పడుతుంది. అలా కాదు మాకు ఇంటికే కావాలి అంటారా, పోస్ట్ ఆఫీస్ కా డిటిడిసి అలా చెప్తే మీరు దేనికి కావాలంటే దానికే పంపిస్తాము, దానికే షిప్పింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి,
Grey red
designs colour combinations అయితే ఎక్సలెంట్ గా వస్తాయండి. మొత్తం కూడా షిమర్ బ్రాసో వస్తుంది, హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఫుల్ శారీస్ తీసుకోండి మినిమం 400 నుంచి 500 రేంజ్ లో ఉంటాయి. మనం ఇస్తున్న కట్ శారీస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్.
110 రూపీస్ ఓన్లీ అనమాట.
ఇదిగోండి, వీటిలో దాదాపుగా బ్లౌజెస్ ఉన్నాయని నేను ఐటమ్కి ఒక బండిలే చూపిస్తున్నాను మీకు శాంపిల్కి. వీటిలో మీకు 3-4 బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. హ్యాపీగా షాప్ విజిట్ చేసి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదన్నా ఆన్లైన్లో తీసుకుంటామంటే మీకు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్
వీటిలో మీరు సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అండి. 135 రూపాయలు అయితే పడుతుంది అనమాట. లేదు మాకు వచ్చేసరికి ఏంటంటే హోల్సేల్ ఒక 10 ఏవో తీసుకుంటామంటే 110 ఇంటూ మనకు వచ్చేసరికి 10 పీసెస్ అయితే ఉంటుంది. 10 శారీస్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే వస్తుంది అనమాట. గ్రీన్
ఇలా ఇవన్నీ కూడా రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది.
5 to 6 metres.
అది కొన్ని కుర్చీలోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి. నేను చెప్పడం కొంచెం క్లారిటీగా వినే మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా 2 కట్ శారీస్, రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు, అతుకెక్కడికైనా రావచ్చు. బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. 110 రూపాయలు పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకుంటే, 1, 2 తీసుకుంటే 135 రూపాయలు పడుతుంది. వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతుంది.
Okay, అండి.
వీడియో నెక్స్ట్ కలెక్షన్ అండి వచ్చేసరికి ప్యూర్ crepe సారీస్ అండి. ఇవి కూడా రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. అతుకు ఎక్కడికైనా రావచ్చు. నేను ఒకటికి రెండు సార్లు ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. ఇంత పెద్దగా అరిసి చెప్పినా కూడా మేము వినలేదు అంటే నేనేమీ చేయలేని పరిస్థితి. అది గమనించండి. మీరు తర్వాత బుక్ చేసుకున్న తర్వాత ఏమండి అలా కాదు మేము ఫుల్ అనుకున్నాము ఇంకోటి ఓకేనా. ఇవన్నీ కూడా రెండు ముక్కలు చీర 5 to 6 meters
సో ఇవి కూడా మనకి 5 to 6, 5 to 6 joint ఎక్కడికైనా రావచ్చు. అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది, కానీ జాయింట్ మాత్రం ఎక్కడికి వస్తే చెప్పలేము. ఇవైతే క్రేప్లు అనమాట. ఇందాక బ్రాసోలు షిమ్మర్లు చూసాము, ఇది వచ్చరికి క్రేపు. వీటిలో కూడా కలెక్షన్ చూద్దాం.
చూస్తున్నారు కదా. దీంట్లో కూడా డిజైన్ లోనే ప్రతి క్వాలిటీలో కూడా శాంపిల్ ఒక బండిలే చూపిస్తున్నాండి. ఇదే క్వాలిటీ మీకు 2 బండిల్స్ కావాలి, 3 బండిల్స్ కావాలి అవైలబిలిటీలో ఉంటాయి. ఇందాక చూపించిన క్వాలిటీ కూడా అంతే. బ్రాసోలో కూడా మీకు 3-4 బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
బ్రాసోలు ఇందాక షిమ్మర్లు కూడా చూసాము.
అవి కూడా అంతే ఉంటాయి మేడం. ఇప్పుడు ఇంకో క్వాలిటీ, దీని తర్వాత ఇంకో క్వాలిటీ చూపిస్తా, అది కూడా అలానే బండిల్స్ ఉందండి. మీకు అన్ని కూడా 110 రూపాయలు.
రేట్ వచ్చేసరికి 110 రూపాయలే.
ఈ రోజు వీడియోలో మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా ఓన్లీ ఫర్ 110. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్ లో చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి, షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మీరు హ్యాపీగా పైకైనా రావచ్చు, లేక కిందకు వచ్చినా పై షాప్ లో తీసుకొని వస్తారు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. వీడియో కాల్స్ జరుగుతూనే ఉన్నాయి. కౌంటర్ సేల్ వస్తూనే ఉన్నారు. కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంది. స్మూత్ క్రేప్స్ అండి ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్ పడుతుంది.
110 రూపీస్ ఓన్లీ అనమాట.
ఇవి ఉన్నాయి బ్లౌజ్
బ్లౌజు సింగిల్ అయితే ఇవి కూడా 135 రూపాయలండి.
సరే చూడండి 135. ఇదైతే ఫుల్ శారీనే వచ్చిందండి.
135.
ఇదేదో ఫుల్ వచ్చిందండి, అన్నీ ఫుల్ వస్తాయి అనుకోవద్దు, ఏదో ఒకటి రెండు వస్తూ ఉంటాయి అట్లాగా.
షాప్ నెంబర్ 9 అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Vaishnavi wholesale cloth market. And lavender colour,
అయిపోయిందండి. ఫుల్ శారీ వచ్చిన చీర లేదు వీడియోలో, కౌంటర్ సేల్లో వెళ్ళిపోయింది. మళ్ళీ ముందుగానే చెప్తున్నాను.
peach colour,
ఇలా చూడండి, ఏ ఆపు, ఇలా చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని.
బ్లౌజ్.
ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగోలేదని లేదండి, ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్ గానే ఉంటుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. కస్టమైజేషన్ కి అయితే excellent collection. Minimum to minimum ఇవి కనుక మీరు కస్టమైజ్ చేయించుకుంటే ఒక 1000 రూపీస్ అబోవ్ డ్రెస్సెస్ ఉన్నట్టుగా ఉంటాయి. ఇలా చూడండి డిజైన్, ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110, 110 రూపాయలు మాత్రమే. రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది, 110 రూపాయలు మాత్రమే. ఇలా చూడండి.
తాగుతావా?
బ్లాక్ శారీ కలర్స్ డిజైన్స్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. నేను శాంపిల్ గా చూపిస్తున్నాను, ప్రతి ఐటమ్ లో ఒక బండిల్ చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్ పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు.
తీసుకోవచ్చు.
క్రేపుల్లో ఇంకా చాలా కట్టలు అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఒకవేళ ఒక 4-5 కట్టలు కనుక తీసుకుంటే కట్టకు 30 కదండి, 35 అలా తీసుకుంటే ఏమైనా రేటు కొద్దిగా వేరియేషన్ ఉంటుంది.
35 తగ్గుతుంది. మినిమం 100 శారీస్ అలా తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుందండి.
ఓకే అండి,
ఇది వచ్చేసరికి ఐకానిక్ ప్రింట్స్ అండి. ప్యూర్ హెవీ లేజర్ మీద ఐకానిక్ ప్రింట్స్ వస్తాయి. అలానే సాటిన్ లైన్స్ వస్తాయి, జెరీ వీవింగ్స్ వస్తాయి. 3 ఫ్యాబ్రిక్స్ కూడా మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 పడుతుంది. ఈ రోజు మనం చూపించే క్వాలిటీ ప్రతిదీ కూడా 110 లోనే చూపిస్తున్నాను.
110 రూపీస్ ఓన్లీ.
హెవీ క్వాలిటీస్ వస్తాయి. ఇలా చూడండి, design same, colour combination same వచ్చి ఉండొచ్చండి, కానీ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి
ఇది కూడా మనకి వచ్చరికి బ్లౌజ్ ఉంటుందండి.
వస్తాయి మేడం. ఇదిగోండి బ్లౌజ్ పీస్
అతుకు జాయింట్ ఎటు వస్తుందనే చెప్పలేము.
చెప్పలేము, అతుకు కొన్ని కుచ్చులోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా రావచ్చండి. ఐకానిక్ ప్రింట్స్ ఇదిగోండి,
పుట్టించి అభయాంజనేయ అని చెప్తా.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. హ్యాపీగా ప్రశాంతంగా చూసుకోండి, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోండి, తీసుకోండి. డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. ఐకానిక్ ప్రింట్స్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్.
ఒక కట్ట తీసి ఓ షార్ట్ తీసి మన నెంబర్ పెట్టి పెట్టుకో. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సేమ్ రేటా?
Same rate madam, 110 రూపాయలు మాత్రమే.
110 రూపాయలు. ఏ బండి ఇదే పెట్టు, ఇలాంటి బండిలో ఒకటి తీసుకోవాలి. షార్ట్ రిలీజ్ చేసుకుంటా.
ఇదిగోండి
సో వైన్ కలర్, చామంతి,
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 పడుతుంది.
110 రూపీస్ ఓన్లీ అనమాట. లావెండర్ అన్నిటి మీద మనకు వచ్చేసరికి ఎక్స్ట్రా డిజైన్ అనేది వచ్చింది.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఈ ఐటమ్ అయితే మనకి
110 rupees.
Only for 110.
అబ్బలింకా maroon blue,
ఇవన్నీ కూడా చూడండి, హెవీ ఫ్యాబ్రిక్స్ మనకు వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్. 110 రూపాయలకి రెండు ముక్కల చీరలండి. 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయి. అతుకెక్కడికైనా రావచ్చు. కుచ్చుల్లోకి వస్తుందన్న క్లారిటీ లేదు. కొన్ని అతుకు పక్కకు వస్తాయి, కొన్ని కుచ్చుల్లోకి వస్తాయి. బ్లౌజులు 90% వస్తాయండి.
peacock blue, magenta.
ఏదన్నా 1-2 చీరలకి బ్లౌజ్ కూడా రాకపోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 110 రూపీస్ పడుతుంది. మీరు హ్యాపీగా ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
సింగిల్ ఎవరికైనా కావాలి అంటే 135 రూపీస్ అయితే పడుతుందండి.
మీరు షాప్ విజిట్ చేసినా ఆన్లైన్ అయినా సరే సింగిల్ కావాలన్న వాళ్ళకి 135 పడుతుందండి.
సో 10 ఎబో తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
క్వాంటిటీ కావాలన్న వాళ్ళకి
అండ్ మనకి వచ్చేసరికి సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మూడు రకాల ఫ్యాబ్రిక్స్ అయితే షేర్ చేసాము. Guntur Abhayanjaneya cut pieces, Vaishnavi wholesale cloth market, shop number 9 అండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అయితే జాయింట్ విషయమే మనం చెప్పలేమన్నమాట.
99% వస్తుంది. ఏదన్నా ఒక రెండుకి రాకపోవచ్చు.
సో మంచి యాష్ పింక్,
క్వాలిటీలు కానీ డిజైన్స్ కానీ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి.
వైన్ గ్రీను, కెంపు and emerald green and coffee colour yellow.
Colour combinations ఇది చూడండి, ఇది సెట్ వైజ్ వచ్చినట్టు వచ్చినాయి. కలర్స్ చూడండి, సెట్ వైజ్ ఉన్నట్టుగానే ఉన్నాయి.
మూడు.
4 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి 4 colours
Wine, coffee colour, maroon and మనకి లావెండరు, సేమ్ డిజైన్లో అనమాట.
సెట్ వైజ్ ఉన్నట్టున్నాయండి. కట్ సారీస్ లో కూడా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 110 రూపీస్ మాత్రమే పడుతుంది. వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.